హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి రైస్ ఫ్లోర్తో రోటీస్ అయితే చేస్తున్నాను. ఇవి చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే ఈ కప్పుతో నేను ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ తురుముకోవాలి, ఫ్రెష్ క్యారెట్ అయితే బాగుంటుంది. ఇందులోకి తురిమిన అల్లం ఒక ఇంచ, ఒక పచ్చిమిర్చి తురుముకోవాలి. ఇందులోకి 2 స్పూన్ల పచ్చిశనగపప్పు నానబెట్టినవి వేసుకుందాము. ఇలాగా రోటీస్ చేసుకోండి, చాలా బాగుంటాయి. మనకి చట్నీ కూడా అవసరం లేదు, ఒట్టియే తినేసేయచ్చు. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు వేసుకోవడం వల్ల మంచి కలర్ఫుల్గా ఉంటాయండి రోటీస్. ఇందులోకి ఒక అర స్పూన్ కారం వేసుకొని బాగా కలిసిపోయేలాగా కలిపేసుకుందాము. మొత్తం ఇలా కలిపేసుకొని ఆ తర్వాత నీళ్లు వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటా కలిపేసుకుందాము. కరివేపాకు వేయటం మర్చిపోయానండి. కరివేపాకు ఒక రెమ్మ సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇదిగోనండి, ఇలా కలిపేసుకున్నాము కదా, ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇలాగ పెద్ద సైజు బౌల్ అంత సైజు పిండి తీసుకొని ఇలా ఉండలుగా చేసుకుందాము. పూరీ ప్లేస్తో చేసుకుందామండి. పూరీ ప్లేస్తో చేసుకుంటే బాగొస్తాయి. ఇలా కవర్ తీసుకొని కవర్కి ఆయిల్ రాసుకొని పూరీ ప్లేస్ తీసుకొని ఇలా పూరీ ప్లేస్తో ఒత్తేసుకుంటే మనకి చపాతీలాగా బాగా వస్తాయి. ఆయిల్ రాసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి కవర్కి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ పెట్టేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇట్లాగా కాల్చుకుందామండి. మనం చేసిన రోటీ వేసుకొని కాల్చుకుందాము. పచ్చిగా ఉన్నప్పుడు తిప్పకూడదండి, బాగా కాలిన తర్వాత తిప్పుకోవాలి. పచ్చి మీద ఉన్నప్పుడు తిప్పామంటే ఈ రోటీ అనేది విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకొని అటు ఇటు రెండు పక్కల తిప్పుకుంటా కాల్చుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుందాము. ఇలాగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. కారం కారంగా మనం ఉల్లిపాయలు వేసాము కదా, క్యారెట్ చాలా బాగుంటుంది, మంచి కలర్ఫుల్గా కూడా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇంకొకటి వేసుకొని చేసుకుందాము.
అంతేనండి, రోటీస్ అయితే రెడీ అయిపోయినాయి కదా. బాగుంటాయండి, ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, మెత్తగా చాలా బాగుంటాయి. చూసారు కదా, అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.